అమ్మ, ఇంత డబ్బుని జాగ్రత్తగా బీరువాలో పెట్టేసి ఆ తాళాలు నీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకో. అసలే ఇంటి నిండా దొంగలే ఉన్నారు. ఇంటి దొంగలు అన్ని వేళలా దొరకరు కదమ్మా అనైతే అంటూ ఉంటారు. ఆ మాటలకి ప్రభావతి షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అవునమ్మా, అన్నయ్య అనేది నిజమే. ఇంటి దొంగలు ప్రతిసారి దొరకరు కదా. అసలే మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద అనుమానం పడడమే తప్ప ఇంటి దొంగల మీద అనుమానం పడలేం కదా అనేది ఎటకారంగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యం కూడా వాళ్ళిద్దరు ఆడిన మాటలకి కరెక్టే కదా అని కామ్గా ఉంటాడు. ఇక రోహిణి అయితే వెనక నుంచి వీళ్ళు మమ్మల్నే ఉద్దేశించి అంటున్నారు అని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా అందరికీ బాగా అలసైపోయాము అని చెప్పి అయితే రోహిణి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి మీనా అయితే నవ్వలేక ఏమనలేక కొంచెం ముఖం దించుకుంటూ హ్యాపీగా ఫీల్ అవ్వడం చూసి రోహిణి ఇంకా ఉడికిపోతూ ఉంటుంది. ఆఖరికి దీనికి కూడా నేను చులకనైపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఇక వీళ్ళైతే జాగ్రత్త అమ్మ, మళ్ళీ అందరినీ అడుక్కో, ఆ డబ్బులు జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ నువ్వు ఇంట్లో దొంగలు తీసిస్తే ఊరల మీద పడ్డం మనకు బాగా అలవాటు కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి, సత్యం వీళ్ళందరూ అయితే అలా చూస్తారు. ఇక సత్యం వాళ్ళిద్దరిని గసిరేసరికి వాళ్ళిద్దరు కామ్గా ఉండిపోతూ ఉంటారు. ఇక రోహిణి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. వీళ్ళు మనోజ్నే అంటున్నారు అని అయితే చాలా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉంటుంది రోహిణి.